రైతు సోదరుల స్వాగతం. ఈ ఏడాది చాలామంది రైతులు ఖరీఫ్లో కూడా మొక్కజొన్న సాగు చేశారు. మొక్కజొన్న ఖరీఫ్లో సాగు చేయొచ్చు, రబీలో సాగు చేయొచ్చు, వేసవి పంటగా కూడా కొన్ని ప్రాంతాల్లో సాగు చేస్తూ ఉంటారు. అయితే రబీలో పంట సాగు చేస్తే పంట హార్వెస్టింగ్ సమయంలో వర్షాలు వచ్చే అవకాశం ఉండదు. దాదాపుగా టెంపరేచర్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి దిగుబడులు కూడా ఎక్కువ వస్తాయి. సహజంగా రబీలో ఎక్కువగా రైతులు సాగు చేస్తుంటారు. అయితే ఇటీవల కాలంలో పత్తి పంట పూర్తిగా నాశనం అయిపోవడం, పత్తి సాగు చేసినా కనీసం 4-5 క్వింటాల దిగుబడి కూడా రాకపోవడం, ఎకరాకి 40,000 50,000 పెట్టుబడి పెడితే కనీసం 10,000 కూడా రాకపోవడంతో పత్తి సాగు దాదాపుగా చాప మడతేసే పరిస్థితి వచ్చింది. రాబోయే 2-3 సంవత్సరాల తర్వాత ఇక పత్తి సాగు అనేది ఉండకపోవచ్చు. అలవాటు పడి వేస్తూ ఉన్నారు కానీ పత్తి సాగులో కనీసం 5,000 10,000 వచ్చే పరిస్థితి కూడా లేదు. అందువల్ల రైతులు చాలామంది ఖరీఫ్లో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మొక్కజొన్న సాగు చేశారు. ఖరీఫ్లో వేసిన మొక్కజొన్న, ఆ జూలైలో వేసిన మొక్కజొన్న నవంబర్ ఫస్ట్ వీక్లో, సెకండ్ వీక్లో, థర్డ్ వీక్లో హార్వెస్టింగ్ అయింది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర 2,400 రూపాయలు ప్రకటించింది. మార్కెట్ రంగంలోకి దిగి కొనుగోలు చేయాలి. అయితే హార్వెస్టింగ్ సమయంలో మెందా తుఫాన్ రావడంతో విజయనగరంలో కానీ, అనంతపురం, కర్నూలు ప్రాంతాల్లో, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలకి హార్వెస్టింగ్లో తడవడం, తేమ శాతం ఎక్కువ కావడం జరిగింది. సరే, తుఫాను పోయి కూడా దాదాపు మరలా నెల రోజులు అయిపోయింది. కానీ మార్కెట్ ఇంతవరకు మొక్కజొన్న కొనుగోలు చేయడానికి రంగంలోకి దిగలేదు. ఆంధ్రప్రదేశ్లో రైతులు అనంతపురం జిల్లాలో క్వింటా 1700 నుంచి 1850 రూపాయలు, విజయనగరంలో అయితే 1650 రూపాయలకు అమ్ముకోవాల్సి వస్తుంది. అంటే క్వింటాకు ఒక రైతుకి 700 నుంచి 800 నుంచి 1000 రూపాయలు నష్టపోతా ఉంది. కేంద్రం ప్రకటించిన మద్దతు ధరే రైతుకు పెద్దగా గిట్టుబాటు అవ్వదు. మద్దతు ధర అంటే అది గిట్టుబాటు ధర కాదు, కనీసం మినిమం సపోర్ట్, అంతకంటే కిందకు రాకుండా పైన ఎంత ధరకైనా అమ్ముకోవచ్చు అని. కానీ ఆ ధర కూడా మార్కెట్ అధికారులు ఇవ్వడం లేదు. ముఖ్యమంత్రి స్వయంగా మార్కెట్ అధికారులను ఆదేశించినా కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ధాన్యంలో ఎక్కువగా తేమ ఉంది, అవి కొనుగోలు చేస్తే బూజు వచ్చే అవకాశం ఉంది అని ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది. రైతు సోదరులు హార్వెస్టింగ్ చేసిన తర్వాత కూడా ఇప్పటికే దాదాపుగా తుఫాను పోయిన నెల రోజులు అయింది. ఆ తర్వాత బెట్ట పరిస్థితులే ఉన్నాయి. దాదాపు 25 రోజుల నుంచి పెద్దగా వర్షాలు నమోదు కాలేదు. అయితే పగటి ఉష్ణోగ్రతలు కూడా తక్కువగా ఉండటం, ఎండ పెద్దగా లేకపోవటం, దీంతో మార్కెట్ అధికారులు మొక్కజొన్న కొనుగోలు చేసేందుకు ముందుకు రావడం లేదు. ఇక ప్రైవేట్ వాళ్ళు వాళ్ళకి దొరికింది అవకాశం కాబట్టి 1700, 1800, 1900 ఎంత తక్కువ కొడితే అంత తక్కువ ధరకే వేసుకొని పోతారు. బీరులు తయారు చేసే కంపెనీలు పౌల్ట్రీ ఏదైతే కోళ్ళ ఫారాలకి దానాగా వెళ్తూ ఉంది ముఖ్యంగా. ఇక ఇథనాలు కూడా తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళకైతే బూజుపట్టిన గింజలైనా శిలీంధ్రాలన్నా వాళ్ళకేం ఇబ్బంది లేదు.
ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీరియస్గా ఆదేశాలు జారీ చేశారు. మార్కెట్ రంగంలో దిగేసరికి ఈ పాటికి రైతుల చేతులు దాటి మొక్కజొన్న ధాన్యం అంతా వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక రబీలో పెద్ద ఎత్తున మొక్కజొన్న సాగు అవుతూ ఉంది. నాగార్జున సాగర్ కుడికాల కింద పత్తి సాగు చేసిన రైతులంతా పత్తి తీసేశారు. వరి సాగు ఎప్పటి నుంచో చేయడం లేదు కాబట్టి ఆ పొలాలు ఖాళీగా ఉంచి మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు హార్వెస్టింగ్ చేసే 15 రోజుల ముందు నుంచి ఏర్పాట్లు చేసుకోవాలి. రైతుకి మినిమం సపోర్ట్ ప్రైస్ అందే విధంగా చూడాలి. మినిమం సపోర్ట్ ప్రైస్ వస్తేనే అంతంత మాత్రం ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ఇక గిట్టుబాటు ధర అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా కూడా 20% ఎక్స్ట్రా మార్కెట్లో ధర లభించినప్పుడు రైతుకి గిట్టుబాటు ధర లభిస్తుంది. కానీ మార్కెట్ అధికారులు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇక ధాన్యం కొనుగోలులో కూడా, వరి ధాన్యం కొనుగోలులో కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. రైతు సోదరులు హార్వెస్టింగ్ చేసిన తర్వాత 10 రోజుల పాటు రోడ్ల మీద పోసుకొని ధాన్యాన్ని ఆరబెట్టుకుంటూ, ఒకవైపు తుఫాను కూడా వస్తూ ఉంది దిత్వా. ఇప్పటికైనా అధికారులు స్పందించి ధాన్యం కొనుగోలు విషయంలో, మొక్కజొన్న కొనుగోలు విషయంలో చురుగ్గా వ్యవహరించాలి. అధికారులు నిర్లక్ష్యం వహిస్తే తుఫానుకి రైతులు బలయ్యే ప్రమాదం ఉంది. మీ ప్రాంతంలో వరి ధాన్యం కొనుగోలు చేస్తూ ఉన్నారా? చురుగ్గా కొనుగోలు జరుగుతూ ఉన్నాయా? మొక్కజొన్న కొనుగోలు చేస్తూ ఉన్నారా లేదా అనే విషయాన్ని ప్రతి రైతు కామెంట్ చేయండి.